హాయ్ అండి, ఇవాళ వీడియోలోకి అయితే నేను కుకింగ్ వీడియో అయితే చేయట్లేదు. ఈ వీడియోలో కుకింగ్ అనేది చూపించట్లేదు. కిచెన్లో కావాల్సిన గ్లాస్ ఐటమ్ అయితే తీసుకున్నామండి. కిచెన్లో పోపుల డబ్బాల కోసం అయితే ఇలా తీసుకున్నాము. గ్లాస్లో తీసుకున్నాను కంటైనర్స్ ఈ విధంగా చూసారు కదా, గాజు సీసాలా తీసుకున్నాను. ఇలా గాజు సీసా అయితే బెటర్ అని నేను తీసుకున్నాను. ఎంతైనా ప్లాస్టిక్ కంటే కూడా ఇలా గాజు కానీ స్టీల్ కానీ కిచెన్లోకి వాడడం బెటర్ కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేసింది జార్ అయితే. మనకి చిన్న చిన్న పోపు ఐటమ్స్కి చాలా యూజ్ అవుతుంది. చిన్న చిన్న అని కాదు కానీ కిచెన్లో ఆల్మోస్ట్ ఈ సైజులో ఉన్న డబ్బాలు ఏవైనా కూడా యూజ్ అవుతాయి. ఇంకా మనకి పప్పులు ఉప్పులు కావాలనుకుంటే పెద్దవి చేసుకోవచ్చు. నాకు ప్రస్తుతం కావాల్సిన ఈ సైజు కాబట్టి నేను ఈ సైజులో తీసుకున్నాను. ఇది నేను Flipkart లో అయితే ఆర్డర్ చేశానండి. ఇవి ఎన్ని పీసులు తీసుకున్నానో కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ నేను ఒకటి తీసాను కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ ఈ లైన్లో 3 ఉన్నాయి, అంటే 6 పీసులు ఇవి. ఇప్పుడు ఈ 3, ఈ 3 అంటే 6, ఈ 6 కూడా తీసేసాం కదా. కింద కూడా సేమ్ యాజ్ it ఈస్గా 6 పీసెస్ అయితే ఉన్నాయండి. ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది. డ్యామేజ్ ఏమైనా అయిద్దేమో అని చాలా కంగారు పడ్డాను నేనైతే. ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదండి. ఎలాంటి డ్యామేజ్, ఒక్క సీసా కూడా అస్సలు డ్యామేజే లేదు. చూడండి, మీకు మొత్తం ఓపెన్ చేసి కూడా చూపిస్తాను నేను. అస్సలు డ్యామేజ్ అనేది అస్సలు లేదు. చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఇందులో మనము పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ఏదైనా కారం పొడులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. కిచెన్లో మనకి అన్ని రకాలుగా ఈ సైజులో ఉన్న పోపు డబ్బాలు యూజ్ అవుతాయి కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇక్కడ ప్రోడక్ట్ లింక్ అయితే ఇస్తాను. అక్కడ మీరు ఒకసారి చెక్ చేసి అయితే మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను చక్కగా ఇక్కడ ఓపెన్ చేసి పెట్టాను. ఒక్క సీసా కూడా డ్యామేజ్ అనేది అస్సలు లేదు. మీకు ప్యాకింగ్లో చూసినప్పుడే నేను చెప్పాను కదా డ్యామేజ్ అనేది లేదని, అప్పుడే అర్థమైపోయింది నాకు. మీకు క్లియర్గా అర్థమవడం కోసం ఓపెన్ చేసి చూపించాను. ఒకవేళ మీకు ప్రోడక్ట్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా రిటర్న్ ఆప్షన్ కూడా 7 డేస్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను కదా, లింక్ అయితే క్లిక్ చేసి మీరు తీసుకోవండి. ప్రైస్ కూడా చాలా తక్కువే. చూస్తున్నారు కదా, ఇవైతే నాకు 270 ఆ రేంజ్లో పడ్డాయండి. కాస్ట్ అయితే చాలా తక్కువే. కనీసం దగ్గర దగ్గరగా మనకి కిచెన్లో ఒక 3 నెలలు యూజ్ అయినా చాలు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓన్లీ 270 కాబట్టి వీలైనంత వరకు అందరు తీసుకోండి. కిచెన్లోకి ఇంకొక ఐటెం అయితే చూపించబోతున్నాను. ఓపెన్ చేయొచ్చుకా.
ఇప్పుడు మీకు చూపించబోయే ఐటమ్స్ అన్నీ కూడా మేము కొనుక్కునే కాదనమాట. సిఎంఆర్ షాపింగ్లో మేమైతే 10,000 బిల్ చేస్తే ఇదైతే గిఫ్ట్గా ఇచ్చారు. డిన్నర్ సెట్, పింగాణి డిన్నర్ సెట్ గిఫ్ట్గా వచ్చింది. అందులో ఏమేమి వచ్చాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ 2 టీ కప్పులు, 2 వచ్చినాయా నాలుగా, 4 వచ్చాయండి. 4 టీ కప్పులు అయితే వచ్చాయి. 4 టీ కప్పులు అయితే ఇచ్చారు. అవి తీసేరు, వేరే పెట్టు. డిజైన్ అయితే ఇలా వచ్చి ఇవి తీసేయలే, డిజైన్ ఏముందో తీసేసి వేరే ఐటమ్ ఏముందో పెట్టు. మేము ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి కరెక్ట్గా 4 కప్పులు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకేం వచ్చాయో చూద్దాము. పింగాణి ప్లేట్స్ అండి ఇవి. ఇవి కూడా 4 వచ్చాయి. అంటే ఇందులో 3 ఉన్నాయిలే. ఆల్రెడీ మేము ఒకటి ఓపెన్ చేసాము. ఓపెన్ చేసింది ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే వచ్చేసింది. డిజైన్ చూసారు కదా, ఇందాక కప్స్కి ఏ డిజైన్ అయితే ఇచ్చారో సేమ్ యాజ్ it is అదే డిజైన్ వచ్చేసింది. అలానే బౌల్స్, ఇక్కడ చట్నీ కటోరాస్ అనమాట. చిన్న చిన్న బౌల్స్, మరి చిన్నగా లేవులేండి, మీడియంలో ఉన్నాయి. ఇవి ఒక 2 అయితే వచ్చేసాయి. సరే, ఈ ఐటమ్స్ మీకు ఒకసారి చూపిద్దామని అనుకొని ఈ వీడియో అయితే చేశానండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలానే ఈ పింగాణి ఐటమ్స్, అలానే నేను ముందు చూపించిన జార్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. Thank you so much for watching.